నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన అంశాన్ని విశ్లేషించబోతున్నాం. మన చేతిలో ఒక చిన్న పేపర్ ప్రకటన ఉంది. చూడ్డానికి చాలా మామూలుగా అనిపిస్తుంది. ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం, తూర్పుగోదావరి జిల్లా వడిసలేరులో అక్కడ గన్నివారి తోటలో గుర్రపు పరుగు పందాలు, ఎడ్లబళ్ల పోటీలు జరుగుతున్నాయట. దీని డాక్టర్ గన్ని భాస్కర్రావు స్పాన్సర్ చేస్తున్నారు. నిర్వాహకులు కె చిన్న మరియు యల్లాపు జగదీష్. ఇంతే. కాని ఈ కొన్ని వాక్యాల వెనుక దాదాపు రెండు వందలేళ్ల చరిత్ర, సంస్కృతి, ఆ ఒక పెద్ద గ్రామీణ ఆర్థిక వ్యవస్థ కూడా దాగి ఉన్నాయి. ఆ కథేంటో ఈరోజు లోతుగా చూద్దాం.
మీరు చెప్పింది అక్షరాలా నిజం. ఈ ఒక్కరోజు జరిగే కార్యక్రమం అంటే ఇది ఆంధ్రప్రదేశ్ గ్రామీణ జీవన విధానానికి ఒక అద్దం లాంటిదన్నమాట. ఇక్కడ మనకు రెండు విభిన్నమైన సమాంతర ప్రపంచాలు కనిపిస్తాయి. ఒకటి హైదరాబాద్ రేస్ క్లబ్ వంటి ఆధునిక, వ్యవస్థీకృత, అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన రేసింగ్. రెండవది వడిసలేరులో మన కళ్ల ముందు జరగబోయే ఈ మట్టి వాసనతో నిండిన సాంప్రదాయ పందాలు. ఈ రెండింటి మధ్య ఉన్న తేడాలోనే అసలు కథ ఉంది.
కాస్త లోతుగా పరిశీలిద్దాం. అసలు మైదానం నుండి గుర్రాల వరకు ఏం మారుతుంది అంటే, హైదరాబాద్ రేస్ క్లబ్లో పచ్చిక మీద సూటు బూటు వేసుకుని చూసే రేసులకు, వడిసలేరులో దుమ్ము లేచే మట్టి మైదానంలో జరిగే ఈ పందాలకు అసలు పోలికే లేదనమాట.
అవును. పోలికే లేదు. హైదరాబాద్ రేస్ క్లబ్ అంటే హెచ్ఆర్సి. అది బ్రిటిష్ కాలం నుండి వస్తున్న ఒక ప్రొఫెషనల్ వ్యవస్థ. అక్కడ ప్రతిదీ నిబంధనల ప్రకారమే జరుగుతుంది. ట్రాక్ అంతర్జాతీయ ప్రమాణాలతో ఉంటుంది. అక్కడ పరిగెత్తే గుర్రాలు థరోబ్రెడ్ అనే ప్రత్యేక జాతికి చెందినవి. కేవలం వేగం కోసమే వాటిని సృష్టిస్తారు. అదొక హై స్టేక్స్, గ్లామరస్ ప్రపంచం.
మరి మన గోదావరి జిల్లాల్లో జరిగే ఈ పోటీల సంగతేంటి?
ఇవి పూర్తిగా భిన్నం. ఇవి సంప్రదాయానికి, సంబరానికి ప్రతీకలనమాట. పండుగల సమయంలో, ముఖ్యంగా సంక్రాంతి లేదా మరిడమ్మ జాతర వంటి ఉత్సవాల్లో ఇవి భాగం. ఇక్కడ పచ్చికబయళ్ల ట్రాక్లుండవు కదా, దున్నిన పొలాల్లోనూ లేదా ఖాళీగా ఉన్న మట్టి మైదానాల్లోనే పోటీలు నిర్వహిస్తారు. ఇది కేవలం ఒక క్రీడ మాత్రమే కాదు, రైతుల పౌరుషానికి, వారి సామాజిక హోదాకు, జంతువులతో వారికున్న విడదీయరాని అనుబంధానికి ఒక సజీవ సాక్ష్యం.
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. అంటే మనం చూసే గుర్రాలు కూడా వేర్వేరు రకాలన్నమాట. హైదరాబాద్ రేస్ క్లబ్లో వాడే థరోబ్రెడ్ గుర్రాల గురించి, ఇక్కడ పల్లెల్లో వాడే గుర్రాల గురించి కాస్త వివరంగా చెప్తారా?
తప్పకుండా. వాటి మధ్య చాలా వ్యత్యాసముంది. ముందుగా థరోబ్రెడ్ గురించి చూద్దాం. ఇవి ఇంగ్లాండ్కు చెందిన జాతి. వందల ఏళ్లుగా కేవలం పరుగు పందాల కోసమే వీటిని పెంచుతున్నారు. అత్యంత వేగం, సన్నని మరియు బలమైన కాళ్ళు, పొడవాటి మెడ, ఇవన్నీ వాటి జన్యు లక్షణాలు. అందుకే ప్రపంచవ్యాప్తంగా ప్రొఫెషనల్ రేసింగ్లో అగ్రస్థానంలో ఉంటాయి.
వాటి ధర కూడా ఆ స్థాయిలోనే ఉంటుంది కదా? ఎంత ఉంటుంది సుమారుగా?
ఒక మంచి వంశవృక్షమున్న థరోబ్రెడ్ గుర్రం ధర సులభంగా పది లక్షల నుండి మొదలై కోటి రూపాయల వరకు కూడా వెళ్తుంది. కొన్నిసార్లు అంతకంటే ఎక్కువే.
కోటి రూపాయలా? అమ్మో! అంటే ఒక మధ్యతరగతి మనిషి జీవితాంతం సంపాదించే దానికంటే ఎక్కువ. మరి మన పల్లెల్లో వాడే గుర్రాల సంగతేంటి? వాటికి కూడా ఇంతే ఖర్చవుతుందా?
అదృష్టవశాత్తు అంత కాదు, కాని తక్కువేమీ కాదు. ఇక్కడే మన దేశీయ జాతుల గొప్పతనం కనిపిస్తుంది. మన గ్రామీణ పోటీల్లో ప్రధానంగా కనిపించేది మర్వా జాతి గుర్రాలు. ఇవి రాజస్థాన్లోని మార్వార్ ప్రాంతానికి చెందినవి. రాజటీవీకి, అందానికి, ముఖ్యంగా వాటి చెవుల ఆకృతికి ఇవి ప్రసిద్ధి. వాటి చెవులు లోపలికి వంగి ఒకదానికొకటి తాకుతూ ఉంటాయి. అదో ప్రత్యేకత.
ఆసక్తికరంగా ఉంది. అంటే నాకు సందేహం. ఈ మర్వా గుర్రాలు అంత దృఢంగా ఉంటాయంటున్నారు కదా, మరి వేగంలో థొరోబ్రెడ్తో పోటీ పడగలవా? లేక ఈ పందాల లక్ష్యమే వేరా?
మంచి ప్రశ్న. థరోబ్రెడ్ స్ప్రింట్ రేసుకు పెట్టింది పేరు. అంటే తక్కువ దూరంలో అత్యధిక వేగం. కాని మరువ గుర్రాలు దృఢత్వానికి, ఓర్పుకు ప్రసిద్ధి. ఎడారి పరిస్థితులను కూడా తట్టుకోగలవు. మన మట్టి ట్రాక్లకు, గ్రామీణ వాతావరణానికి ఇవే సరిగ్గా సరిపోతాయి. వీటి ధరలు ఆ వాటి రంగు, ఎత్తు, చెవుల ఆకృతిని బట్టి మారుతుంటాయి. ఒక సాధారణ గుర్రం యాభై వేల రూపాయల నుండి దొరకచ్చు. కాని పందాల్లో పాల్గొనే మేలుజాతి గుర్రాలు మూడు లక్షల నుండి ఇరవై లక్షల మధ్య ఉంటాయి. అరుదైన సందర్భాల్లో, ఉదాహరణకు పంజాబ్లో డేవిడ్ అనే గుర్రం ఇరవై ఒక్క కోట్లకు అమ్ముడైంది.
ఇరవై ఒక్క కోట్ల! వావ్! అంటే డిసెంబర్ ఇరవై ఎనిమిదిన వడిశలేరులో మనం చూడబోయేవి బహుశా ఈ మరువా లేదా గుజరాత్కు చెందిన కత్యావార్ జాతి గుర్రాలే ఉంటాయన్నమాట. ఇది కేవలం వినోదం కాదు, దీని వెనుక ఇంత పెద్ద ఆర్థిక వ్యవస్థ, జాతుల పరిరక్షణ కూడా నడుస్తోందన్నమాట.
ఖచ్చితంగా. ఈ పోటీల ద్వారా ఈ దేశీయ జాతులు అంతరించిపోకుండా కాపాడబడుతున్నాయి. ఈ రేసింగ్ క్రీడ లేకపోతే ఈ జాతుల జన్యు వైవిధ్యం కాలక్రమేణా కనుమరుగయ్యే ప్రమాదముంది. ఇది ఒక రకంగా జీవ వైవిధ్య పరిరక్షణ కూడా.
సరే, ఇప్పుడు ఈ ప్రకటనలో ఉన్న నిర్వాహకుల గురించి మాట్లాడుకుందాం. నిర్వాహకులుగా కె చిన్న, యల్లాపు జగదీష్ అని, స్పాన్సర్గా డాక్టర్ గన్నీ భాస్కర్రావు అని ఉంది. ఇలాంటి గ్రామీణ పోటీలలో వీరి పాత్ర ఎంత కీలకం?
వీరి పాత్రే సర్వస్వం. కె చిన్నా వంటి స్థానిక ప్రముఖులు, పోషకులు ఈ సంప్రదాయాన్ని సజీవంగా నిలబెట్టడంలో కీలక పాత్ర పోషిస్తారు. వీరు కేవలం నిర్వాహకులు మాత్రమే కాదు, ఆ సంస్కృతికి వారసులు. ఆసక్తికరమైన విషయమేంటంటే పంతొమ్మిది వందల డెబ్బైల నాటి ప్రభుత్వ గెజిట్లలో కూడా గుర్రాల యజమానులుగా కె చిన్నస్వామి వంటి పేర్లు నమోదయ్యున్నాయి. దీన్ని బట్టి చూస్తే ఇది తరతరాలుగా వస్తున్న ఒక వారసత్వమని మనం అర్థం చేసుకోవచ్చు.
వావ్! అంటే ఇది నిన్న మొన్న మొదలైంది కాదు.
మరి యల్లాపు జగదీష్ అనే పేరు వెనుక కూడా ఏదైనా కథ ఉందా?
ఆసక్తికరంగా జగదీష్ అనే పేరు భారతీయ రేసింగ్ ప్రపంచంలో చాలా సుప్రసిద్ధం. ముఖ్యంగా విఆర్ జగదీష్ అనే ప్రొఫెషనల్ జాకీ జాతీయ స్థాయిలో ఎన్నో విజయాలు సాధించారు. ఆయన బెంగళూరు టర్ఫ్ క్లబ్లో జరిగిన గోదావరి ప్లేట్ అనే రేసును కూడా గెలిచారు.
అలాగా?
ఇది కేవలం యాదృచ్ఛికం కావచ్చు, లేదా మన గ్రామీణ ప్రాంతాల్లో క్రీడల పట్ల, ఆ క్రీడలోని హీరోల పట్ల ఉన్న అభిమానానికి ఇది నిదర్శనం కావచ్చు. ఆ పేరు ఈ క్రీడకు ఒక బ్రాండ్ ఇమేజ్ని ఇస్తుంది.
ఇక స్పాన్సర్ డాక్టర్ గన్ని భాస్కర్రావు ఒక రైతు, అలాగే ఒక సర్జనని కూడా పేర్కొన్నారు. వృత్తిరీత్యా ఆధునిక విజ్ఞానంతో సంబంధమున్న వ్యక్తి ప్రవృత్తిరీత్యా సంప్రదాయ క్రీడలను ప్రోత్సహించడమనేది చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును, ఇది ఈ పోటీల వెనుక ఉన్న లోతైన అనుబంధాన్ని చూపిస్తోంది. పైగా ఈ ప్రకటనలో ఇంకో ముఖ్యమైన విషయం ఉంది. గుర్రపు పందాల తర్వాత జరిగే ఎడ్లబళ్ల పోటీలు గన్ని సత్యనారాయణమూర్తి స్మారకార్థం జరుగుతున్నాయని ఉంది.
ఓ అవును.
అంటే ఇది కేవలం ఒక క్రీడా కార్యక్రమం మాత్రమే కాదు, ఒక కుటుంబ వారసత్వం, తమ పెద్దల జ్ఞాపకాలను గౌరవించుకునే ఒక మార్గం, ఆ ప్రాంతంతో వారికున్న అనుబంధానికి ప్రతీక.
ఇప్పటిదాకా మనం గుర్రాల గురించే మాట్లాడుకున్నాం. కానీ ఆ ప్రకటనలో గుర్రపు పందాల తరువాత గన్ని సత్యనారాయణమూర్తి స్మారక ఎడ్లబళ్ల పోటీలు కూడా జరుగుతాయని ఉంది. ఇది పూర్తిగా వేరే ప్రపంచం గదా?
అవును, ఇది ఆంధ్రుల పౌరుషానికి, వ్యవసాయ సంస్కృతికి ప్రతీక. గుర్రపు పందాలు వేగానికి సంబంధించినవైతే, ఎడ్లబళ్ల పోటీలు లేదా బండలాగుడు పోటీలు ఇవి శక్తికి, సామర్థ్యానికి సంబంధించినవి. ఇక్కడ మనం ముఖ్యంగా ఒంగోలు గిత్త గురించి మాట్లాడుకోవాలి.
ఒంగోలు గిత్త ప్రపంచ ప్రసిద్ధి చెందిన జాతి కదా?
ఖచ్చితంగా. ఒంగోలు గిత్త ఆంధ్రప్రదేశ్ గర్వకారణం. వాటి దృఢత్వానికి, రోగనిరోధక శక్తికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపుంది. బ్రెజిల్ వంటి దేశాలు మన ఒంగోలు గిత్తలను తీసుకువెళ్లి అక్కడొక పెద్ద పశు సంపదను సృష్టించుకున్నాయి. ఈ పోటీలు ఆ జాతిని పరిరక్షించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఒక మంచి ఒంగోలు గిత్త ధర లక్షల రూపాయలలో ఉంటుంది. వాటి పోషణ కూడా చాలా ఖర్చుతో కూడుకున్నది.
అంటే గుర్రాల యజమానుల్లాగే ఈ ఎద్దుల యజమానులకు కూడా ఇది ఒక హోదా చిహ్నమన్నమాట. బహుమతులు పది పదిహేను వేల రూపాయలున్నా ఇక్కడ నగదు కన్నా వచ్చే కీర్తి, గౌరవమే ముఖ్యమంటారు.
అవును, వెలకట్టలేని గౌరవం. తమ గిత్త బరువును లాగి గెలిస్తే ఆ యజమానికి ఊరిలో, చుట్టుపక్కల గ్రామాల్లో దక్కే మర్యాద వేరు. ఆ గిత్తకు కూడా ఎంతో పేరు వస్తుంది. ఇది కేవలం యజమాని ఒక్కడి విజయం కాదు, ఆ ఎద్దును పెంచిన కుటుంబం మొత్తం విజయమన్నమాట.
ఇంతకీ ఈ పోటీల స్వరూపం ఎలా ఉంటుంది? ప్రకటన ప్రకారం ఉదయం ఆరు గంటల నుండి ఏడు పాయింట్ ముప్పై గంటల వరకు గుర్రపు పందాలు, ఆ తర్వాత సాయంత్రం వరకు ఎడ్లబళ్ల పోటీలు. ఆ వాతావరణం ఎలా ఉంటుంది?
నేనొకసారి అలాంటి పందెం చూడ్డానికి వెళ్ళాను.
ఆ దుమ్ము, వేలాది మంది ప్రజల కేకలు, గెలిచిన యజమాని కళ్లలో ఆ గర్వం, ఆనందం, ఆ అనుభూతే వేరు. అక్కడ నియమాలు చాలా సరళంగా ఉంటాయి. గుర్రపు పంద్యాల్లో నిర్దేశిత దూరాన్ని ముందుగా చేరుకున్నవారే విజేత. ఎడ్లబళ్ల పోటీల్లో నిర్దేశిత బరువును ఎక్కువ దూరం లాగిన జత విజేత.
దీనికి ప్రజల నుండి ఎలాంటి ఆదరణ లభిస్తుంది?
గోదావరి జిల్లాల్లో కోడి పందేల తర్వాత అత్యంత ప్రజాదరణ పొందిన క్రీడ ఇదేనంటే అతిశయోక్తి కాదు. వేలాది మంది ప్రజలు ఈ పోటీలను వీక్షించడానికొస్తారు. ఇదొక జాతర వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఇది అనధికారిక బెట్టింగ్కు కూడా ఒక వేదిక అవుతుంది. అయితే ఇక్కడ బెట్టింగ్ అనేది డబ్బు సంపాదన కన్నా ఒక స్టేటస్ సింబల్గా,
పౌరుష ప్రదర్శనగా.
అవును, పౌరుష ప్రదర్శనగా పరిగణిస్తారు.
దీని వెనుక ఉన్న ఆర్థిక ప్రభావం గురించి కూడా ఆలోచించాలి కదా? ఇది పైకి కనిపించే అంత సులభమైన వ్యవహారం కాదనిపిస్తోంది.
అస్సలు కాదు. ఒక్కో రేసు గుర్రం పోషణకు నెలకు ఇరవై వేల నుండి యాభై వేల వరకు ఖర్చవుతుంది. అంటే ఈ ఒక్క పందెం చుట్టూ కొన్ని లక్షల రూపాయల ఆర్థిక లావాదేవీలు జరుగుతున్నాయన్నమాట. ఇందులో వాటి దాణా అంటే గుగ్గిళ్ళు, ఉలవలు, వాటికి అవసరమైన మందులు, శిక్షకుని జీతం అన్నీ ఉంటాయి. ఇది వందలాది కుటుంబాలకు జీవనాధారమైన ఒక సూక్ష్మ ఆర్థిక వ్యవస్థకు ఇంధనం లాంటిది. జాకీలుగా మారే స్థానిక యువకులు, శిక్షకులు, గుర్రాలకు దాణా అమ్మే రైతులు, ఇలా ఎందరికో పరోక్షంగా ఉపాధి లభిస్తోంది.
డిసెంబర్ ఇరవై ఎనిమిదిన జరగబోయేది కేవలం ఒక పంద్యం కాదు, అదొక సాంస్కృతిక ఉత్సవం. దాని వెనుక శతాబ్దాల చరిత్ర, దేశీయ జాతుల పరిరక్షణ, గ్రామీణ ఆర్థిక వ్యవస్థ మరియు తరతరాలుగా వస్తున్న ఒక వారసత్వం ఉన్నాయి. ఒక చిన్న ప్రకటనలో ఇంత లోతైన కథ దాగి ఉంది.
ఖచ్చితంగా. హైదరాబాద్ రేస్ క్లబ్ ఆధునికతకు, ప్రొఫెషనలిజానికి చిహ్నమైతే, వడిసిలేరు వంటి ప్రాంతాల్లో జరిగే ఈ పోటీలు మన సంప్రదాయానికి, మట్టివాసనకు, జంతువులతో మనిషికి ఉన్న విడదీయరాని అనుబంధానికి సజీవ సాక్ష్యాలుగా నిలుస్తాయి. రెండూ వాటి వాటి స్థానాల్లో ముఖ్యమైనవే.
ఈ విశ్లేషణను ముగించే ముందు శ్రోతల కోసం ఒక ఆలోచనను వదిలివెళ్దాం. ఈ రోజుల్లో స్మార్ట్ ఫోన్లు, సినిమాలు, ఓటీటీల రూపంలో ఎన్నో ఆధునిక వినోదాలు అందుబాటులో ఉన్నాయి కదా. అయినప్పటికీ డాక్టర్ గన్నీ భాస్కరరావు వంటివారు ఈ సంప్రదాయ క్రీడలను ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? ఇది కేవలం పాత జ్ఞాపకాలను, వారసత్వాన్ని నిలబెట్టుకోవడానికా, లేక వేగానికి, పౌరుషానికి ప్రతీకలైన ఈ పోటీల ద్వారా నేటి సమాజానికి వారు తెలియజేయాలనుకుంటున్న లోతైన సందేశమేదైనా ఉందా? ఈ ప్రశ్నతో ఈ రోజు విశ్లేషణను ముగిద్దాం.